Welcome to Spot News. Anantapuram జిల్లా ఉరవకొండ నుంచి రాయదుర్గంకి పోవాలంటే మధ్యలో మనకు మాల్యం మీదకే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ మాల్యంలో మనకు మాల్యంలోకి చేరుకోవాలంటే ఒక చిన్న వంతెన ఉంటుంది. ఆ వంతెన శిథిల వ్యవస్థకు చేరుకుందని చెప్పొచ్చు. ఆ వంతెన మీద పెద్ద పెద్ద వాహనాలు నడుస్తూ ఉంటాయి. ఈ వంతెన గినక కూలిపోతే ప్రత్యామ్నాయం లేదు. ఇక్కడ ఈ కాలువ దాటేకి వేరొక దారి లేదు. సో ఆ వంతెన కూలకముందే కొత్త వంతెన నిర్మించాలనేసి, అది కూడా కాక ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలంలో ఈ వంతెన కూలిపోతే చాలా తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందనేసి ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. మీరు చూడొచ్చు, ఎన్నో వాహనాలు వస్తూ పోతున్నాయి. తరచుగా రద్దీగా ఉన్న ఈ వంతెన కుప్పకూలిపోతే ఇక్కడ చాలా ఇబ్బందికి గురి కావాల్సి ఉంటుంది గ్రామస్తులు. సో ఈ గ్రామస్తులు కోరేది ఏంటంటే త్వరగా అధికారులు చర్యలు చేపట్టి వంతెన నిర్మించాలనేసి ఈ గ్రామస్తులు కోరుతున్నారు. మీరు చూడొచ్చు ఎంత పెద్ద కాలువ ఉందో మనకి. ఇదంతా శిథిల వ్యవస్థకు చేరిపోయింది. ప్రమాదాలు జరగకముందే చర్యలు చేపడితే బాగుంటుందనేసి ఇక్కడ గ్రామస్తులు కోరుతున్నారు. మీరు చూడొచ్చు, ఇప్పుడు దారి కూడా ఇక్కడ ఏమీ లేదు, అంతా శిథిల వ్యవస్థకు చేరుకుంది. ఈ బ్రిడ్జిని నిర్మించాలనేసి ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ఇప్పుడు చూస్తున్న దృశ్యం వచ్చేసి ఇటువంటి పెద్ద పెద్ద వాహనాలు ఇక్కడ తరచుగా వెళ్తూ ఉంటాయి. సో ఇట వాహనాలు వెళ్ళాలంటే ఇదే మనకు దారి ఉండేది, వేరే యొక్క దారి లేదు, చిన్న వాహనానికైనా పెద్ద వాహనానికైనా. ఇది కనుక కుప్పకూలితే ప్రత్యామ్నాయం అంటూ లేదు. సో ఆ పరిస్థితి రాకముందే అధికారులు చర్యలు చేపట్టి ఈ వంతెన నిర్మించాలనేసి గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. Reporter Habib, Spot News, Anantapuram జిల్లా, మాల్యం.